2013 వరకు ఏదైతే ఈ క్యాండిడేట్స్ను ఎన్నుకుంటున్నామో ఎవరి ఇష్టం లేనప్పుడు NOTA అన్నది 2013 లోపల సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఇచ్చింది. దాని ప్రకారంగా నోటాను పార్లమెంట్ ఎలక్షన్లో కావచ్చు, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కావచ్చు జరిగింది. సో ఆ NOTA పేరుకే ఉంది, కానీ దానికి ఎటువంటి అధికారాలు లేవు. కాబట్టి దాని మీద చాలా చర్చ జరిగింది. సుప్రీంకోర్టు ఏమన్నదంటే, ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఎన్నికలు సజావుగా జరగడానికి మీరు ఏ అధికారాలు కావాలనో అవి ఉపయోగించండి. ఓన్లీ ఏమన్నారంటే రాజ్యాంగానికి లోబడి ఉండాలా, రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్కు లోబడి మీరు ఏ చర్యలు తీసుకున్నా మేము సమర్థిస్తామన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని హర్యానా ప్రభుత్వము నోటాకు కొంచెం అంత పవర్స్ కల్పించింది. ఏమన్నారంటే, ఎన్నికల లోపల అందరికంటే ఎక్కువ నోటాకు వచ్చినట్టయితే ఎన్నికలు క్యాన్సిల్ చేయాలా, మళ్ళీ ఎన్నికలు పెట్టాలా, ఆల్రెడీ నిలబడ్డ వాళ్ళు ఎవరు కూడా మళ్ళీ కాంటెస్ట్ చేయడానికి లేదన్నారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు వస్తూ ఉన్నాయి. జూన్, జూలై, ఆగస్టులో బహుశా అసెంబ్లీ మన గ్రామ పంచాయతీ ఎన్నికలు కావచ్చు. దీని గురించి మేము ఎలక్షన్ కమిషన్ వారికి రిప్రజెంట్ చేసినాము. వేరే రాష్ట్రాల్లో ఉన్నట్టుగా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ నోటాను బలపరచమని వారు ఒప్పుకున్నారు. వారు ఏమన్నారంటే, నేను రాజకీయ పార్టీలతో కూడా మాట్లాడి తప్పకుండా చేస్తామని మాకు ఇచ్చేసినారు. Thank you.